హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అచ్యుతాపురంలో ఉన్నాము. ప్లైవుడ్ Load కోసం వచ్చాము. ఇక్కడి నుంచి నేను సాయంత్రం బయలుదేరుతా రాయపూర్కి, రాజనాందగావ్కి. అలాగే ప్లైవుడ్ అంటే ఏంటి అనేది చూపిస్తాను. ఇక్కడ వీడియోలు కూడా కొద్దిగా తీయకూడదు. చూడండి, అక్కడ వేస్తున్నారు ప్లైవుడ్. అదే అండి ప్లైవుడ్లు ఇట్లా Load చేపిస్తారు. చూడండి, ఇట్లా Load వేస్తారు. చూడండి, ఇది పెద్ద కంపెనీ. ఈ ప్లైవుడ్ అంతా మనము డ్యామేజ్ చేయకుండా బాగా నీట్గా వేసుకొని పోయి వాళ్ళకి దింపల్లా. దింపిన తర్వాత ఏదైనా డ్యామేజ్ అయితే వాళ్ళు రిసీవ్డ్లో రాసి ఇస్తారు డ్యామేజ్ అనేసి. అలాగా చూడండి, ఇది మన బండి. ఇది చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, బండ్లు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ వీడియోలు ఏం తీయకూడదు. ఈ బండి అంతా Load అయిన తర్వాత మనము పట్ట వేసుకొని నీట్గా కట్టుకొని బయలుదేరాలి. బిల్లులు ఇచ్చిన తర్వాత అక్కడ ఏమెంట్ అనేది ఉంటుంది. ఆ ఏమెంట్ వేసుకొని టన్నేజ్ ఎంత వచ్చింది, పాసింగ్ లోడా. అలాగే ఈరోజు ప్లైవుడ్ Load కోసం వచ్చాను. ఇదే అండి ప్లైవుడ్. కానీ ఇక్కడ చూడండి, ఇట్లా డ్యామేజ్ కాకూడదు. డ్యామేజ్ అయితే సరుకు పక్కన పెట్టేస్తారు. సరుకు మంచిగా ఉంటే వేసుకొని పోతారు, ఏదైనా డ్యామేజ్ ఉంటే వేసుకొని పోరు. ఇక్కడ లోడింగ్ కోసం వచ్చాము. పెద్ద కంపెనీ ఇది. చూడండి, ఒకసారి చూపిస్తాను. ఏదైనా డ్యామేజ్ రిమార్క్ అయితే మళ్ళా వాళ్ళు మన బాడీలో కట్ చేసి ఇస్తారు. చూసారా? అలాగే అక్కడ కనపడుతుంటే చిన్న బండి, ఆ బండిలో వెయిట్ ఎక్కువ ఉంటే దాంట్లో ఎక్కువ పోయి మా బండిలో వేస్తారు. ఆ చిన్న బండిలో వెయిట్ ఎక్కువ ఉంటే దాంట్లో పోయి వేస్తారు. ఇదిగోండి, అది నా బండి అండి, అక్కడ కనపడుతుంది, అది నా బండి. ఇంకా కొద్దిగా సరుకు తక్కువ ఉండదు అనేసి మనం ఆపాము. మళ్ళీ సరుకు వచ్చిన తర్వాత వేసుకొని పోతాం. ఓకే ఫ్రెండ్స్, నాకు షేర్ చేసి లైక్ చేసి వీడియోని ముందుకు తీసుకుని వెళ్ళండి. జై హింద్.